Hi, welcome back my YouTube channel. ఈరోజు DSC paper ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో పూర్తిగా వివరంగా అయితే వివరిస్తా. స్కూల్ అసిస్టెంట్ మరియు ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి సోషల్ స్టడీస్ మరియు ఫిజికల్ సైన్స్ సబ్జెక్టులు అయితే ఈరోజు అయితే DSC exam అయితే జరిగింది. దాని గురించి క్వశ్చన్స్ అయితే కొంతమంది ద్వారా అయితే సమాచారం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఏదైనా కావాలనుకుంటే, ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా క్వశ్చన్స్ ఇంకా వేరే పెట్టాలని అనుకున్నా, మీరు మీకు కూడా తెలిసిన క్వశ్చన్స్ అయితే కామెంట్లో కామెంట్ చేస్తే అది కూడా ఒక వీడియో రూపంలో అయితే మీకోసం తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి కామెంట్లో కామెంట్ చేయండి మిగతా క్వశ్చన్స్ ఎవరికైనా ఏమైనా తెలిస్తే. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి సెంట్రల్ స్కీమ్స్ నుంచి అయితే అడగడం అయితే జరిగిందని చెప్పేసి ఈరోజు అయితే కొంతమంది ద్వారా అయితే సమాచారం తీసుకున్నా. ప్రతి క్వశ్చన్ అయితే ఏ విధంగా వచ్చిందనేది ఒక అవగాహన అయితే వస్తుంది. మిగతా రాష్ట్ర వాళ్ళకైతే ఒక ఈ విధంగా అడుగుతున్నారు ప్రజెంట్ DSC పేపర్లు అయితే తెలియడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. క్వశ్చన్స్ ఏ విధంగా అడిగినారు అనేది మీకైతే తెలుస్తుంది. సెంట్రల్ స్కీమ్స్ నుంచి అయితే అడగడం జరిగింది ఈ ఎగ్జామ్లో. నెక్స్ట్ అటల్ సేతు పైన కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ నిర్వచనాలు, విద్యావేత్తల యొక్క నిర్వచనాల నుంచి ఒక 2 క్వశ్చన్లు అయితే అడగడం జరిగిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక ఐసిటి నుంచి ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ నలంద విక్రయశాల, నలంద విక్రయశాల విద్యాలయం నుంచి అయితే ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగిందని చెప్పేసి ఈరోజు అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ NCF నుంచి ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ నుంచి. నెక్స్ట్ NEP 2020 నుంచి అయితే 2 క్వశ్చన్లు అయితే అడగడం జరిగింది. ఈ NEP 2020 NCF నుంచి, NEP 1986 నుంచి చాలా క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఎగ్జామ్లో అడుగుతారు, చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని వెళ్ళండి. ఇక NEP 1986 నుంచి అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ హంటర్ కమిషన్ నుంచి అయితే 2 క్వశ్చన్లు అయితే అడగడం జరిగింది. ఇంకా ఆవిష్కరణ సిద్ధాంతం నుంచి కూడా ఒక 2 క్వశ్చన్లు అయితే అడగడం జరిగిందని చెప్పేసి ఈరోజు అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ వికాస సూత్రాల నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగిందని చెప్పేసి, ఒకటేంటి అంటే ఒక 2-3 క్వశ్చన్స్ అయితే వచ్చినాయని చెప్పేసి చెప్పిండ్రు. ఇంకా ప్రేరణ నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. పునశ్చరణ నుంచి కూడా అడగడం అయితే జరిగింది. ఎడ్గార్డేల్ అనుభవ శంకు నుంచి కూడా అడగడం అయితే జరిగింది ఈరోజు వచ్చినటువంటి ఎగ్జామ్లో. నెక్స్ట్ ఆలోచన రకాల నుంచి కూడా ఈరోజు వచ్చినటువంటి ఎగ్జామ్లో అడగడం అయితే జరిగింది. ఆలోచన రకాల నుంచి సమైక్య ఆలోచన నుంచి అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ సమస్య పరిష్కార పద్ధతి నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం అయితే జరిగిందని చెప్పేసి ఈరోజు అయితే DSC రాసిన వాళ్ళైతే చెప్పడం జరిగింది. నెక్స్ట్ వైగాట్స్కీ సిద్ధాంతం, వైగాట్స్కీ సిద్ధాంతం నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. RTE 2009, RTE 2009 నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఎన్సీఈఆర్టీ నుంచి కూడా, ఎన్సీఈఆర్టీ విధుల నుంచి కూడా రెండు క్వశ్చన్లు అయితే అడగడం అయితే జరిగిందని చెప్పేసి ఈరోజు అయితే అభ్యర్థులు చెప్పడం అయితే జరిగింది, DSC అభ్యర్థులు రాసిన వాళ్ళు. ఇక జీకే నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్తే స్కూల్ బుక్స్ నుంచే వచ్చాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. చాలామంది అయితే మెయిన్గా సైన్స్ బుక్స్ నుంచి అనమాట, సైన్స్ బుక్స్ నుంచే ఎక్కువ క్వశ్చన్స్ అయితే జీకే నుంచి అయితే అడగడం అయితే జరిగిందని చెప్పేసి రాసిన వాళ్ళైతే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ సైన్స్ బుక్స్ అయితే చూసుకోండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంకా ఎస్ఏ ఫిజికల్ సైన్స్ అయితే ఈజీగా వచ్చింది పేపర్ అయితే అని చెప్పేసి చాలామంది అయితే అనడం అయితే జరిగింది. ఎస్ఏకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఫిజికల్ సైన్స్ అయితే చాలా ఈజీగానే వచ్చింది. ఇంటర్ బేస్ అడిగిండ్రు అని చాలామంది అయితే ఇంటర్ బేస్ అడిగిండ్రు, కానీ నాకైతే అట్లా అనిపించలేదు అని చాలామంది అయితే ఆడడం అయితే జరిగింది. ఈజీగానే వచ్చిందంట పేపర్ అయితే. ఇక నెక్స్ట్ పిఎం కిసాన్ నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి సంవత్సర పెట్టుబడి సాయం ఎంత అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. మనకు తెలుసు కదండి, ఇదైతే 6,000 రూపాయలు అనమాట సంవత్సర పెట్టుబడి సాయము. 3 విడతలుగా ఇస్తారు. 6,000 పెట్టుబడి అయితే ఇవ్వడం అయితే జరిగింది పిఎం కిసాన్ నుంచి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏవైనా క్వశ్చన్స్ తెలిసినట్లయితే కామెంట్లో కామెంట్ చేయండి. అది కూడా ఒక వీడియోలాగా చేయడం వల్ల మిగతా వాళ్ళకి కొంతమందికి అయితే హెల్ప్ కావడం అయితే జరుగుతుంది కదా. ఏ విధంగా వస్తుంది ఒక అవగాహన అనమాట. పేపర్ ఏ విధంగా వస్తుందని తెలిస్తే కొంచెమన్నా అర్థమైతే కొంచెం భయం తగ్గుతుంది చాలామందికి అయితే. కాబట్టి ఇంకా మిగతా క్వశ్చన్స్ ఏవైనా కొంతమందికి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, కామెంట్లో కామెంట్ చేయండి. Thank you.